అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATNAM. ఈరోజు మన పిండందు పెన్షన్దారులకి, అంటే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ పొందేటువంటి వాళ్ళకి చాలా సందేహాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ ఏప్రిల్ అదేవిధంగా మే నెలలో వాలంటీర్లు ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధానం అయితే లేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఎక్కడ తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, పోయేటప్పుడు ఏ డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి, ఎప్పటి నుండి పెన్షన్ ఇస్తారు అనే సందేహాలు చాలామందికి ఉంది. కాబట్టి ఈ వీడియోని పెన్షన్దారులకు అందరికీ చూసిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి తెలియజేయండి. ఓకే, కాబట్టి మొట్టమొదటిగా పెన్షన్ ఎప్పటి నుండి ఇస్తారు అంటే ఏప్రిల్ 3వ తేదీ నుంచి పెన్షన్ ఇస్తారు. ఓకేనా? 1వ తేదీ పెన్షన్ ఇవ్వడం లేదండి. 2వ తేదీ బ్యాంక్ నుండి డ్రా చేసుకుని వచ్చిన తర్వాత 3వ తేదీ నుంచి అయితే పెన్షన్ ఇస్తారు. సాధారణంగా పెన్షన్ 5 రోజులు ఇస్తారు కాబట్టి 3వ తేదీ ఇస్తే 5 రోజులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ డేట్ అనేది ఇంకా కన్ఫామ్గా చెప్పలేదు. సాధారణంగా వాలంటీర్లు ఇచ్చేటప్పుడు 5 రోజులు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. బహుశా అదే డేట్ ఇస్తారా లేదా ఇంకా కుదిస్తారా తెలియదు. కాబట్టి 3వ తేదీ నుంచి మాత్రం పెన్షన్ అయితే ఇస్తారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క పెన్షన్దారులకు తెలియజేయండి. వాళ్ళు చాలా టెన్షన్ పడుతుంటారు, వృద్ధులు చాలా మంది కూడా. ఓకేనా? నెక్స్ట్ రెండవది, ఎక్కడిస్తారు అంటే సచివాలయంలో వెళ్ళి ఇస్తారు. మీ దగ్గరలో మీ సచివాలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్, ఎవరిస్తారు? అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ ఒకరే ఇస్తారనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. కాదండి, సచివాలయంలో ఎంతమంది సిబ్బంది, ఓకే, సరాసరి 8 మంది అయితే ఉంటారంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి లాగిన్ అనేది ఇస్తారు. అంటే బెనిఫిషరీ అవుట్ ఇచ్చిన ఒక మొబైల్ యాప్ ఇచ్చి దాంట్లో ఇస్తానంటున్నారు. అందులో ప్రతి ఒక్కరికి లాగిన్ ఇస్తారు. క్లస్టర్ వైజ్ కాకుండా ప్రతి ఒక్కరికి ఆ వార్డులో ఉన్న పెన్షన్దారులు అందరి పేర్లు కనిపించే విధంగా అయితే ఇస్తామని అయితే అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్క సచివాలయం ఎంప్లాయీ పెన్షన్ అనేది ఇస్తారు. కాబట్టి పెన్షన్దారులు సచివాలయంకి వెళ్ళి తీసుకోండి. నెక్స్ట్ మూడవది, వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్లు తీసుకెళ్ళాలి? ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పెన్షన్దారులు చాలా వరకు కూడా పెన్షన్ పాస్బుక్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని తీసుకుని వెళ్దాం అనుకుంటారు. దాన్ని తీసుకుని వెళ్ళకూడదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ నిబంధనల ప్రకారం అందులో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటో ఉంటుంది కాబట్టి అలా తీసుకుని వెళ్ళకూడదు. కావున పెన్షన్దారులు ఆధార్ కార్డు కానీ లేదా ఇంకేదైనా వ్యక్తిగత ఐడి కార్డు ఏదైనా ఉంటే తీసుకుని పోవచ్చు అని అయితే అన్నారు. కానీ ఈ విధంగా రాజకీయ నాయకుల ఫోటోతో ఉన్నటువంటి కార్డులు ఏ కూడా తీసుకుని పోకూడదు. ఓకే, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలియజేయండి. మీ ఆధార్ కార్డు తీసుకెళ్ళినా కూడా మీకు పెన్షన్ ఇస్తానని అయితే అంటున్నారు. ఇదండి పెన్షన్కి సంబంధించి చాలా మందికి ఉన్నటువంటి సందేహాలు. ఇది క్లారిటీ అయింది అనుకుంటున్నాను. క్లారిటీ అయిందనుకుంటే మాత్రం ఇన్ఫర్మేషన్ కాదు చాలామంది షేర్ చేయండి, లేదా లైక్ చేయండి. ఆటోమేటిక్గా చాలామంది షేర్ అవుతుంది. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ మాత్రం చాలామంది తెలియజేయండి. ఎందుకంటే చాలామంది కూడా 1వ తేదీ ఇస్తారని అనుకుంటూ ఉంటారు. 1వ తేదీ లేదు, వాలంటీర్లు ఇవ్వడం లేదు, సచివాలయ సిబ్బంది మాత్రమే ఇస్తారు. ఇక్కడ కూడా అన్నయ్య వికలాంగులు, వృద్ధులు కొంతమంది బెడ్ పేషెంట్స్ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎలా అంటే దానికి సంబంధించి గైడ్లైన్స్ ఇంకా రాలేదు. వాళ్ళకి ప్రత్యేకంగా ఇంటికి వెళ్ళి ఇచ్చే విధంగా అయితే చెప్పచ్చు. కానీ ఇప్పటికైతే ఈ రోజు నాటికి అంటే మార్చి 31వ తేదీ నాటికైతే ఎలాంటి గైడ్లైన్స్ రాలేదు.
ఓకే ఓకే అండి, ఎనీవే thank you. ఈ అప్డేట్ ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా మరొకసారి లైక్ చేయండి. మీకు నచ్చిన కూడా చాలా మంది కూడా షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ MADDIMADUGU MUNIRATNAM.